ఏంటిది? ఆకాశంలో నారదుడు వచ్చేటప్పుడు సినిమాల్లో చూపించే ఈ మేఘ మాలికలు అంటే మనం స్వర్గానికి వచ్చామా?
నిజంగానే పాల సముద్రంలో ఉన్నట్టుంటుంది. Hi, this is Sunitha and welcome back to my channel Ishmart Sunitha. So ఒక వ్యూ పాయింట్ అని చెప్పాను కదా, అదే అండి మాడిగడ్డ వ్యూ పాయింట్. మన ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా వెళ్తే ఇంకా బాగుంటుంది. మేము వెళ్ళినప్పటికీ సిక్స్ అయింది. మొత్తం ఘాట్ రోడ్లో ఉంటుందన్నమాట. కార్స్ని అయితే అలౌ చేయరు, ఒక ప్లేస్ దగ్గర ఆపేస్తారు. ఆటోస్లో వెళ్ళాలి, బైక్స్ అయితే అలౌడ్ ఆ కొండ మీద వరకు. సెవెన్ ఎయిట్ వరకు ఆ మబ్బులన్నీ ఒక పాల సముద్రం లాగే ఉన్నాయి. వర్త్ వాచింగ్ అనిపించింది. ఇక్కడైతే అరకు ట్రెడిషన్ డ్యాన్సెస్ చేస్తున్నారు అండ్ ఉయ్యాలు ఉంటుంది. మంచి మంచి సెట్స్ వేసి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అనమాట మనం. బట్ అవన్నీ ఛార్జబుల్. మేమైతే ఈ బో అండ్ యారో ఆడాము. అండ్ నెక్స్ట్ రిటర్న్ వచ్చినప్పుడు సన్ఫ్లవర్ గార్డెన్ ఉంటే అక్కడికి వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. ఎంత అంటే సినిమాటిక్గా అనిపించింది ఆ వ్యూ మొత్తం. సో అంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే do like, share and subscribe.